అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొదటి విడత ఇల్లులు, ఉచిత ఇల్లులు చంద్రన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎప్పటి నుంచి ఇస్తారో, లిస్ట్ ఎప్పుడు విడుదల అవుతుంది, మొదటి విడత ఎప్పుడు జమ చేస్తారనే వివరాలు వీడియోని చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel దానిలో జాయిన్ అవ్వండి. గ్యాజెట్స్ అనేవి కొనుక్కోండి, 10,000 రూపాయలు గెలుచుకోండి. డిస్క్రిప్షన్ లింక్ ఉంది. అలాగే చాక్లెట్స్ కూడా చేస్తున్నాం, కస్టమైజ్డ్. బర్త్డే ఉన్నా ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నా మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. ఆర్డర్ చేసుకుని నెంబర్ ఇక్కడ ఉంది. ఓకే, చూడండి, మనకి చాలామంది డిసెంబర్ 14 వరకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 అలాగే చంద్రన్న ఉచిత ఇల్లు అవి అయితే అప్లై చేసుకోవడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి ఇస్తారు అని అంటే అజయ్ జైన్ ఎవరైతే హౌసింగ్ సంబంధించినటువంటి మన ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ సంబంధించినటువంటి ఆ కార్యాలయం యొక్క ఎండి ఎవరైతే ఉంటారో వారు అజయ్ జైన్ గారు ఏం చెప్పారంటే, మొత్తం 10,44,000 మనకి శాంక్షన్ అయింది. 5 లక్షలు ముందుగా కంప్లీట్ చేసాం, మిగిలిన ఈ సంవత్సరం ఈ 2026లో పూర్తి చేస్తామని వారు చెప్పడం జరిగింది. ఫిబ్రవరి నెల నుంచి ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉంటాయో మొదటి విడత వారికి విడుదల చేయడం జరుగుతుంది. అయితే చాలా మంది అడుగుతున్న డౌట్ ఏంటనంటే, అసలు మా బెనిఫిషరీ లిస్ట్ విడుదలైందా లేదా, మాకు అసలు బెనిఫిషరీ ఐడి ఉంటుందా లేదని. అయితే మనం అప్లై చేసుకున్న వాళ్ళు దీన్ని నలుగురు ఐదుగురు అధికారులు దీన్ని సర్వే చేయడం, స్క్రూటినీ చేయడం జరుగుతుంది. మొదట village assistant engineer, housing assistant engineer దగ్గర నుంచి అది ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్తుంది. తర్వాత గృహ నిర్మాణ శాఖ దగ్గరికి వెళ్తుంది, తర్వాత దాని ముందు కలెక్టర్, ఇలాగా నలుగురు ఐదుగురు దీన్ని స్క్రూటినీ చేసిన తర్వాత మనకి ఇల్లులు మంజూరు చేయడం జరుగుతుంది. అయితే డబ్బులు మొట్టమొదటిగా మనకి ఎప్పుడు పడతాయి అంటే ఫిబ్రవరి లాస్ట్లో లేదా మార్చి మొదటి వారంలో డబ్బులు అయితే పడతాయి. మొదటి విడత ఎంత వేస్తారంటే మ్యాక్సిమం 60,000 నుంచి 70,000 వరకు వేస్తారు. అది దాంతో మీరు పునాదులు ఏవైతే ఉన్నాయో శంకుస్థాపన చేసి పునాదులు అయితే తీయాల్సి ఉంటుంది. ఆ ఫోటో అప్లోడ్ చేశాక మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే మా లిస్టు ఎలా తెలుస్తుంది అంటే మనకి జనవరి చివరన రిపబ్లిక్ డే లోపు మనకి ఈ లిస్టులు ఏవైతే ఉన్నాయో అవి గ్రామ సచివాలయానికి వచ్చేయడం జరుగుతుంది. సో గ్రామ సచివాలయంలో ఎవరు అర్హులుగా నిలిచారు, ఎవరికి ఇవ్వబోతున్నారు, ఇవన్నీ కూడా లిస్టు హౌసింగ్ అధికారి ఎవరైతే ఉంటారో సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ లాగా వారు కూడా ఉండడం జరుగుతుంది. వారు మనకి తెలియచేస్తారు. సో ఎవరు మహిళ పేరు మీద అప్లై చేసుకున్నా వారు ఆధార్ కార్డు అట్టుకెళ్తే వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. సో మొదటి విడత ఒకవేళ మనం వాడుకుని శంకుస్థాపన చేస్తే రెండో విడత కూడా ఫాస్ట్ ఫాస్ట్గా విడుదల అవడం జరిగింది. ఎందుకనంటే ఉగాది లోపు ఒక 5 లక్షల ఇల్లు కంప్లీట్ చేయాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. అలా పెట్టుకోవాలంటే ఫిబ్రవరిలోకే దాన్ని విడుదలైతే చేయాల్సి ఉంటుంది. సో మరలా ఉగాది రోజున లేదా ఉగాది లోపు 2 లేదా 3 సెంట్లు, ఎక్కడైతే సిటీలో సెంటు స్థలం ఇచ్చారో వారికి 2 సెంట్లు, పట్టణాల్లో అలాగే పల్లెటూరులో సెంటున్నర ఇచ్చారో వారికి 3 సెంట్లు ప్రభుత్వం అయితే ఇవ్వడానికి చూస్తుంది. దాన్ని మ్యాక్సిమం ఉగాదికి ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గ్యాజెట్స్ ఉన్నాయి కొనుక్కోండి, 10,000 గెలుచుకోండి. కస్టమైజ్డ్ చాక్లెట్స్ చేస్తున్నాం, చక్కగా ఆర్డర్ చేసుకోండి. నెంబర్ ఇక్కడ ఉంది. Thank you.